మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని పలు ప్రాంతాల్లో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు నేతలు. తెలంగాణ చౌరస్తాలో భారీ కేక్ కట్ చేయగా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదానం చేశారు కార్యకర్తలు. అనాథలకు అన్నదానం, రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
నగరంలోని తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ నగరాధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి మేయర్ సునీల్ రావు హాజరయ్యారు. భారీ కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగులకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా అనేక సేవలు అందించారని గుర్తు చేశారు. రానున్న కాలంలో మరిన్ని సేవలు చేస్తారన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నగర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రీతమ నాయకులు, karimnagar నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజల మనిషి, అందరి ప్రజల మన్నలు పొందిన నాయకుడు మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారి జన్మదిన సందర్భంగా మరి తెలంగాణ చౌక్లో భారీ కేకు కట్ చేయడం జరిగింది. నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచి ఎంతో karimnagarను హైదరాబాద్ తర్వాత karimnagarను రెండో నగరంగా తీర్చిదిద్దిన నాయకుడు గంగుల కమలాకర్ గారు.
ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు నగరంలోని భగత్ నగర్ మేయర్ క్యాంపు ఆఫీసులో ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేసి ఎమ్మెల్యే గంగులకు శుభాకాంక్షలు తెలిపారు మేయర్ సునీల్ రావు. కాగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎమ్మెల్యే నివాసం వద్ద పలువురు యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు karimnagarకు నాలుగోసారి శాసనసభ్యునిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారి యొక్క జన్మదిన వేడుకలను మరి మా యొక్క క్యాంప్ ఆఫీస్ వద్ద ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో గౌరవ కార్పొరేటర్సు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరుగుతా జరిగింది. మరి వారు గత పదిహేను సంవత్సరాలుగా శాసనసభ్యునిగా మరి karimnagar నగరానికి ఎనలేని సేవ చేయడం జరిగింది. శాసనసభ్యునిగా, మంత్రిగా రాష్ట్ర ప్రజలకు కూడా సేవలు అందించడం జరిగింది. మళ్ళీ ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూడా karimnagar శాసనసభ్యునిగా గెలుపొంది రాబోయే రోజుల్లో కూడా వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించి karimnagar నగర ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కలిగియాలని చెప్పేసి అని, karimnagar నగర ప్రజలు ఏదైతే నమ్మకంతో వారిని శాసనసభ్యునిగా గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా వారి కార్యక్రమాలు ఉండాలని చెప్పేసి అని, వారికి ఆ విధంగా శక్తి రావాలని చెప్పేసి అని, ఎందుకంటే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల పక్షాన ఉండే నాయకునిగా వారికి పేరుంది కాబట్టి.
మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు నగరంలోని తీగలగుట్టపల్లి చౌరస్తాలో నిర్వహించారు. ఒకటవ డివిజన్, రెండవ డివిజన్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి సంబురాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో రెండవ division B R S incharge Kashetti Shekar, ఒకటవ డివిజన్ నాయకులు దాసరి కిష్టయ్య, మాజీ సర్పంచ్ దాసరి సాగర్, వినోద్, అనిల్, ప్రభాకర్, రామ్రెడ్డి, శ్యామ్ సుందర్, పెంట రవి, అజయ్ పాల్గొన్నారు.
karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకరన్న గారి జన్మదినం పురస్కరించుకొని తీగలగుట్టపల్లిలోని ఒకటి రెండు డివిజన్లో ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. మరియు karimnagar కాన్స్టిట్యున్సీ మొత్తం ఇటువంటి నాయకుడు ఉండాలి, అభివృద్ధి ప్రదాత ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని నమ్మి karimnagar కాన్స్టిట్యున్సీ మన తెలంగాణ మొత్తంలో కూడా గంగుల కమలాకర్ అటువంటి నాయకుడు ఉండాలని చెప్పేసి, కమలాకరన్న గారు ఇదే విధంగా నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాం. అటువంటి నాయకుడు మాకు మరి తెలంగాణలో కూడా మాకు ఇటువంటి నాయకుడు దొరకడు కాబట్టి పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఎప్పుడు ఇదే విధంగా జరుపుకుంటామని ఆయన యొక్క ఆశీర్వాదాలు మాకు కూడా ఉండాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం.
నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీలోని వీర బ్రహ్మేంద్ర అనాథ వృద్ధుల ఆశ్రమంలో మాజీ మంత్రి karimnagar శాసనసభ్యులు గంగుల కమలాకర్ జన్మదిన వేడుకలు జరిగాయి. గూడెల్లి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు మోహన్ రావు, గూడెల్లి ప్రకాష్, వసంత్, భాస్కర్, నర్సింగ్, ఫిరోజ్, అల్తాఫ్ పాల్గొన్నారు.